అందరికీ జై శ్రీరామ్. ఇవాళ శ్రీరాముని దగ్గర నుంచి అక్షంతలు వచ్చాయి కదా, ఆ అక్షంతల పూజ విధానాన్ని నేను ఎంత సులభంగా చేసుకున్నానో అందరికీ చూపిద్దామని చూపిస్తున్నాను. ముందుగా నేను వడపప్పు పానకాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. వడపప్పు గురించి పెసరపప్పుని నానబెట్టుకున్నాను. పానకం గురించి ఇలాచీలను మిరియాలను దంచుకొని ఒక గ్లాస్లో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఇలాచీ దంచుకున్న ఇలాచీలు మిరియాలు వేసుకొని తర్వాత అందులో బెల్లం వేసుకొని ఒక తులసి దళం కూడా వేసుకున్నాను. తర్వాత గడప పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. తర్వాత పూజ గదిలో పూజా రూమ్ శుభ్రం చేసుకొని పూజ ఫోటోలు కూడా శుభ్రం చేసుకున్నాను. దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకొని వాటికి పూలతో అలంకరించాను. అలంకరించిన తర్వాత మనము ఇప్పుడు అక్షంతల వృద్ధి గురించి ఒక గ్లాసుడు విరగని బియ్యం తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, జవాది పౌడరు, కొంచెం ఆవు నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే మనకు అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మన అక్షంతలు ఇప్పుడు ఇందులో కలిసిపోయాయి. చాలా మన అక్షంతలు చాలా అయ్యాయి ఇప్పుడు మనకు. ఇవి మనము జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. తర్వాత తమలపాకులు తీసుకున్నాను. తమలపాకులను శుభ్రంగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని తమలపాకుల పైన శ్రీరామ జయరామ జయ జయ రామ అని రాసుకున్నాను 5 తమలపాకుల పైన. వీటికి మంచిగా పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. తర్వాత 2 ఆకుల పైన జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాసుకున్నాను. అక్షంతల దగ్గర పెట్టుకున్నాను వాటిని. ఈ తమలపాకులన్నీ లైన్గా 5 తమలపాకులు పెట్టుకొని 5 దీపాలు వెలిగించుకోవాలి కదండి. 5 దీపాలు కూడా రెడీ చేసుకున్నాను. తర్వాత వీటిలో వత్తులు వేసుకొని నూనె పోసుకున్నాను. అన్నిట్లో సిద్ధంగా ఉంచుకున్నాను పూజకు వీటన్నిటిని. తమలపాకులకు, దీపాలకు పువ్వులతోని పసుపు కుంకుమలతోని అలంకరించుకున్నాను. తర్వాత ఏకహారతితోని దీపాలు వెలిగించుకున్నాను. ఇప్పుడు వడపప్పు పానకాన్ని దేవుడి దగ్గర పెట్టుకున్నాను. తర్వాత తులసి దళాలతోని దేవుడికి అలంకరించుకున్నాను. తులసి దళం అంటే రామునికి చాలా ప్రీతికరమైంది కదండి, అందుకని రామునిది ఫోటో లేదు మా ఇంట్లో. వెంకటేశ్వర స్వామి కూడా రాముని స్వరూపమే కదా, అందు గురించి అక్షంతల దగ్గర కూడా తులసి దళం పెట్టుకున్నాను. తర్వాత కొన్ని అక్షంతలు తీసుకొని మనము శ్రీరామ జయరామ అని రాసుకున్నాం కదా, ఆ తమలపాకుల పైన దీపాల దగ్గర అన్నిటి దగ్గర అక్షంతలను సమర్పించుకున్నాను. తర్వాత ఒక కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యాన్ని దేవునికి సమర్పించాను.
తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకొని తులసమ్మకు కూడా పండ్లు పలహారాలు అర్పించుకున్నామండి. మా ఇంట్లో అయోధ్య అక్షంతల పూజ ఇలా జరిగింది. మీ దగ్గర ఎలా జరిగిందో నాకు కామెంట్ సెక్షన్లో.